Nizamabad Kakatiya విద్యా సంస్థ హాస్టల్లో విద్యార్థి జస్విత్ రెడ్డి మృతిపై విచారణ కొనసాగుతోంది. జస్విత్ రెడ్డి మృతి మిస్టరీగా మారింది. కొడుకు అనుమానాస్పద మృతిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. జస్విత్ రెడ్డి నోటి నుంచి రక్తం వచ్చిందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే అనారోగ్యం, ఆకస్మిక గుండెపోటుతో జస్విత్ రెడ్డి మృతి చెందాడని స్కూల్ యాజమాన్యం చెబుతోంది. కాకతీయ విద్యా సంస్థల హాస్టల్లో విద్యార్థి మృతిపై ఆందోళన వ్యక్తమవుతోంది. విద్యార్థి సంఘాలు ఆందోళన బాట పట్టనున్నాయి. కాకతీయ హాస్టల్లో విద్యార్థి జస్వంత్ మృతిపై నిరసన చేపట్టనున్నాయి. విద్యా సంస్థ నిర్లక్ష్యంపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ ఆనంద్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. ఆనంద్ పాల్, చెప్పండి.
యమన్న కాకతీయ విద్యా సంస్థల హాస్టల్లో దారుణం చోటు చేసుకుంది. స్కూల్ హాస్టల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న శివ జశ్వంత్ రెడ్డి మృతి చెందాడు. మూడు రోజులుగా తీవ్ర జ్వరం, వాంతులతో విద్యార్థికి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. అయితే ఆ, తమకు ఏదైతే హాస్టల్ సిబ్బంది ఉన్నారో తల్లిదండ్రులకు ఎలాంటి సమాచారం ఇయ్యలేదని చెప్పేసి తల్లిదండ్రులు ఆరోపిస్తా ఉన్నారు. హాస్టల్ నాలుగో అంతస్తు నుంచి దిగుతూ కుప్పకూలాడు. దీంతో ఆసుపత్రికి తరలింపులో తరలించే లోపే జశ్వంత్ మృతి చెందాడు. విద్యార్థులు మృతి కారణం అని చెప్పి యాజమాన్యం కారణం అని చెప్పేసి విద్యార్థులు ఆందోళన బాట పట్టనున్నారు. అయితే కాకతీయ విద్యా సంస్థలపై పూర్తి స్థాయిలో విచారణ కూడా కొనసాగుతుంది. అనుమానాస్పద స్థితిలో తమ కుమారుడు మృతి చెందాడని మృతుని కుటుంబ తల్లిదండ్రులు పోలీస్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మిస్టరీగా విద్యార్థి శివ జస్వంత్ రెడ్డి మృతి చెందాడని చెప్పేసి కూడా వారు ఆరోపిస్తా ఉన్నారు. పోస్ట్ మార్టం నివేదిక రిపోర్ట్ అనంతరం బాధ్యులపై చర్యలు ఉంటాయని కూడా పోలీసులు ప్రకటించారు. అనారోగ్యం, ఆకస్మిక గుండెపోటుతో విద్యార్థి మృతి చెందాడని పాఠశాల యాజమాన్యం చెప్తున్నప్పటికీ నమ్మశక్యంగా లేదని తల్లిదండ్రులు ఆరోపిస్తూ వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నారు. DO కూడా ఫిర్యాదు చేయడంతో DO కూడా సంఘటనా స్థలానికి ఎంఈఓను పంపించి పూర్తి స్థాయిలో విచారణ కూడా చేయిస్తున్నారు. Yamuna.
Right, thank you Anand Pal.